అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది వీడియో కంటిన్యూగా వస్తూ ఉంటుంది. నేను నా గురించి ఒక విషయం చెప్తాను. నేను అమ్మ అవ్వ ఛానల్ ఎందుకు పెట్టినానో దాని గురించి చెప్తా. కొత్త సబ్స్క్రైబర్స్ అందరికీ అమ్మ అవ్వ ఛానల్కు స్వాగతం. అమ్మ అవ్వ ఛానల్ ఎందుకు పెట్టినానో పాత సబ్స్క్రైబర్స్కి కానీ తెలియదు, నేను వీడియోలో చెప్పలా కదా. అమ్మ అవ్వ అంటే, అమ్మ అంటే మా అమ్మ, అవ్వ అంటే మా వారి వాళ్ళ అమ్మను నేను అత్త అన్నాను, అత్తమ్మ అన్ను, అవ్వ అంటాను. అందుకు అమ్మ అవ్వ ఛానల్ అనేది పెట్టుకున్న. తల్లిదండ్రులు అనేది మనకు జన్మనిస్తారు, కానీ నా ఆరోగ్యపరంగా చాలా ఇబ్బందులు పడినాను. అందుకు అమ్మ పునర్జన్మనిచ్చింది నాకు. అమ్మ అని పెట్టుకున్న మా వారు అమ్మా నాన్న నాకు పునర్జన్మనిచ్చినారు. అమ్మా నాన్న ఎంత కేర్ తీసుకుంటారో మా వారు అదే కేర్ తీసుకొని చాలా ఇబ్బందులు పడినాను. నాకు ఇంతగా నేను ఇవన్నీ చెప్తాన్నాను కదా, ఇంత మే ఈ విధంగా ఆహారం తీసుకుంటాన్నా ఎందుకు అనారోగ్యం వచ్చిందో చెప్తున్నా. నేను చిన్న అబ్బాయికి డెలివరీ అయినప్పుడు అప్పుడు వచ్చేసి చికెన్ గునియా అనేసి పదహైదు సంవత్సరాల కింద వచ్చినప్పుడు స్టార్టింగ్లో నాకు సివియర్గా చాలా ఎక్కువ వచ్చేసింది. అది అప్పుడు తెలుసుకొని వెంటనే ఆ డాక్టర్ దగ్గరికి ఈ డాక్టర్ దగ్గరికి వెళ్ళినాము. ఎక్కడెక్కడో పోయినారులేండి, తిప్పినారు. కానీ అప్పటి నుంచి నాకు ఇంకా కీళ్ళవాతానికి తిరుక్కొని ఈ విధంగా ఎక్కువ అయిపోయింది. అప్పుడు చాలా ఇబ్బందులు పడినాను. ఎన్నో డాక్టర్ల దగ్గరికి పోయినా కానీ బాగా కాలేదు. ఇంకా బో తినడము, రెస్ట్ తీసుకోవడము ఆ విధంగా ఉంటే కొన్ని రోజులు పని కానీ చేయలేదు. అమ్మా నాన్న దగ్గరుండి పనులు డ్యూటీ చేసుకొని వచ్చి మా ఇంట్లో పనులు చేసి నన్ను చూసి, చిన్న పిల్లలు నా పిల్లలు వాళ్ళని చూసి, మా వారు పిల్లలు చూసుకొని ఆ విధంగా ఇబ్బందులు పడినాము. చాలా పడినాంలేండి. మళ్ళీ నా ఎంతకు నేను తెలుసుకొని డాక్టర్ దగ్గరికి తిరుమల దేవస్థానం, తిరుమల ఆయుర్వేదిక్ హాస్పిటల్ ఉంది, అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం కొంచెం కుదుట పడతా వచ్చింది. ఆ విధంగా కుదుట పడతా వచ్చింది నాకు. మనకు కానీ అనారోగ్యం కానీ ఉంటే మటుకు మనము తినడము, ఏదో మనకు కాబట్టి తినడము, మనము ఈ రెస్ట్ తీసుకుంటా ఉన్నామంటే ఇంకా అనారోగ్యం అనేది పెరిగిపోతుంది. నా విషయంలో నేను చూసినా కాబట్టి చెప్తాను. ఎవరికన్నా అనారోగ్యంగా ఉంటే చిన్నగా లేచి పారాడేది, పనులు చేసుకునేది, వాళ్ళతో వీళ్ళతో నవ్వుతూ ఉండేది. కానీ అవసరం లేని మాటలు కాదు, మంచి మాటలు వినాల. చెడు ఉంటేనే మనం దూరంగా వెళ్ళిపోవాల. మంచి మాటలు చిన్న బిడ్డ కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరు చెప్పినా వినడం వల్ల చాలా మంచిది. చెట్ల గాలి పీల్చడం వల్ల మంచి చెట్ల గాలి పీల్చండి, చాలా మంచిది. ఇవన్నీ పాటించి ఇవన్నీ ఆహారం మటుకు చాలా మార్పులు తెచ్చుకోవాలి. అనారోగ్యం వచ్చిన తర్వాత చాలా మార్పు తెచ్చుకుంటేనే మనకు మెడిసిన్తో మటుకు ఎప్పటికీ బాగా కాదు. మెడిసిన్తో పాటు మనం తినే ఆహారం మార్చుకున్నామంటేనా మనకు అనారోగ్యం అనేది కొంచెం కొంచెం రోజు రోజుకు కుదుట పడతా వస్తుంది. కుటుంబంతో కానీ సంతోషంగా ఉండవచ్చు. కానీ మెడిసిన్ ఒకటి తీసుకుంటాం, రెస్ట్ తీసుకున్నామంటేనా మనము చాలా ఇబ్బందులు ఇంకా పడతాము. ఇప్పుడు మెడిసిన్ అంటేనా మనకు అందరికీ తెలుసు, మెడిసిన్ వేసుకోవడం వల్ల మనము వెయిట్ కానీ బాగా పెరుగుతాము, జుట్టు రాలిపోవడము అవన్నీ కానీ ఉంటాయి. మనం ఆహారంలో ప్రతి ఒక్కటి చేర్చుకొని ఏం తిన్నా ఏం తాగినా ప్రతిదీ ఆలోచన చేసి ఒక్కటికి రెండు సార్లు ఆలోచన చేసి డాక్టర్ సలహా మీర తిని తాగండి. మరి ఆరోగ్యం అనేది కొంచెం కొంచెం కుదుట పడుతుంది. నాకైతే చాలా ఉన్నింది అనారోగ్యము, కానీ కొంచెం కొంచెం కుదుట పడుతుంది ఆ భగవంతుని దయతో పడుతుంది. ఇంకా పడాలనేసి కానీ నేను ప్రయత్నం చేస్తాను. అవి తాగడం, ఇవి తాగడము, అవి తినడము, యోగా చేయడము, వాకింగ్ చేయడము, నవ్వుతూ ఉండడము. మన మొహంలో ఎప్పుడూ నవ్వుతా, మన పెదాల్లో ఎప్పుడూ నవ్వు మటుకు దూరం చేయొద్దండి. చేసినా కానీ అనారోగ్యం అనేది హెల్త్ బాగాలేని వాళ్ళకి ఇంకా కొంచెం ఎక్కువ అవుతుంది. ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి, ఏదో నాకు తెలిసిండేది మన సబ్స్క్రైబర్లో ఒక్కరికి ఉపయోగం పడినా, నా వల్ల ఒక్కరికి ఉపయోగం పడినా మేలు అనేసేసి నేను ఈ వీడియోలు చేస్తా ఉండేది. నా ఆరోగ్యపరంగా నాకు మెడ నొప్పి అవన్నీ కానీ ఉన్నాయి. ఎందుకంటే నా పది నిమిషాలే కదా వాయిస్ ఇచ్చేది. ఆ పది నిమిషాల్లో నాకు తెలిసిండే చెప్పడం వల్ల పది మందికి పది మంది అవసరంలో ఒక్కరు ఉపయోగపడినా కానీ నా వల్ల ఏదో నేను కొంచెం సహాయం చేసినట్లు అవుతుంది కదా అనేసేసి నాకైతేనా ముందైతేనా ఫోన్ అనేది ఆను ఆఫ్ అంతవరకే తెలుసు. కానీ వాట్సాప్ కానీ యూట్యూబ్లో వీడియోలు పెట్టేది కానీ అదంతా ఏం తెలియదు. ఇప్పటికి కానీ పూర్తి నాకు తెలియదు. మా పిల్లలు మా వారు సహకారంతోనే నేను ఇదంతా చేస్తూ ఉండేది. కానీ ఇంకా కొన్ని అన్ని విషయాలు తెలుసుకోవాలనేసేసి ఈ మధ్య కొంచెం హెల్త్ బాగా ఉండడం వల్ల నేను అన్ని విషయాలు కానీ తెలుసుకుంటాను, ఇంకా తెలుసుకుంటాను. ఇంకా నాకు తెలిసిన విషయాలు ప్రతి ఒక్కటి చెప్తాను. నా విషయాలు ఇంకా మీకు నా విషయాలు ఇంకా చాలా ఉన్నాయి చెప్తాను. ఇది వచ్చేసి శంకుపూల కషాయము. శివదర్శనానికి సోమవారం వెళ్ళినా కదా, నిన్న వీడియో పెట్టినాను, అక్కడ దేవాలయంలో ఇచ్చింటే ఆ శంకుపూలు వచ్చేసి ఒక ఐదు నిమిషాలు రెండు గ్లాసులు నీళ్ళు వేసేసి మరిగిచ్చేసినాను. ఈ విధంగా వడేసుకొని తాగేది. మీకు కావాలంటేనా తేనె నిమ్మరసంగానే వేసుకొని గోరువెచ్చగా తాగేసేది. శంకుపువ్వు కషాయం తాగడం వల్ల కానీ ఆరోగ్యానికి చాలా మంచిది. దొరికితే తప్పకుండా తాగండి. శివయ్యకి కానీ చాలా ప్రీతికరము. మళ్ళీ నవగ్రహాల్లో శనిమహాత్ముడు ఉంటాడు, ఆయనకు ప్రీతికరము. లక్ష్మీనారాయణుడికి కానీ ప్రీతికరమైన పుష్పాలు, ఆ పుష్పాలతో పూజ చేయడం వల్ల కానీ మనకు చాలా మంచిది. ఇలాంటి పూలతోనూ కషాయాలు ఎన్నో నాకు తెలిసినవన్నీ చెప్తాను నేను తాగేటివన్నీ. మా టిఫిన్ వచ్చేసేసి అవ్వకు ఆయనకు వచ్చేసేసి జొన్న పిండిను బియ్యపిండి కలిపి రొట్టి చేసినాను. బెండకాయ తాలింపు. లంచ్కి వచ్చేసి సాంబారు రైస్ చేసేసినాను. ఇంకా ఆయన బయలుదేరేసి క్యారీ కట్టించేసి గిన్నెలన్నీ శుభ్రం చేసేసినాను. ఇంక ఇది సాయంత్రము. మరి సాయంత్రం వేళలో శివదర్శనానికి ప్రతిరోజు వీలైతే మటుకు తప్పకుండా శివదర్శనానికి వెళ్తాను. చెడ్డీ ప్రదక్షిణగా చేసుకొని నమస్కారం చేసుకొని ఒక్క పది నిమిషాలు దేవాలయంలో కూర్చొని వస్తా ప్రతిరోజు. మనం మరొక వీడియోలో కలుద్దాం.